ఇప్పుడు కామ్రేడ్ భీమారావు అని రమేష్ అన్న జ్ఞాపకాలు మాట్లాడతాడు. ఎందుకంటే ఈ భీమారావు అన్న అడ్వకేట్ నాకు కూడా అన్న అరెస్ట్ అయినప్పుడు ఎన్ఐఏ దగ్గర పోయినప్పుడు కూడా ఈ కామ్రేడ్ నెంబర్ పెట్టుకునే పోయాడు. అది మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో. ఆయన తన అనుభవాలు చెప్తాడు. ఆ అనుభవాలు కూడా అన్న.
రమేష్ అన్న సంస్మరణ సభకు విచ్చేసిన రమేష్ అన్న మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తాను. సాంస్కృతిక కళా బృందం లేదా కళా చైతన్యం ఒక నిర్దిష్టమైన రాజకీయ ఉద్యమానికి తోడైతే ఏ రూపంలో విజయం సాధించవచ్చు అనేది నేను ఆయనతో ప్రత్యక్షంగా తిరుగుతూ యానాంని ఉదాహరించదలుచుకున్నాను. యానాంలో ఒక కార్మికోద్యమం జరిగింది. అక్కడ యానాం కార్మికులు తమ హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు ఆ హక్కుల్ని కాలరాసినటువంటి యాజమాన్యంపై ఉద్యమించినప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకుడిని పోలీస్ స్టేషన్లో పెట్టి చంపేశారు. దానికి వ్యతిరేకంగా కార్మికోద్యమం అంటే కార్మిక బృందం అంతా కూడా యాజమాన్యం వైపు తిరగబడి వెళ్ళింది. అక్కడ కూడా యాజమాన్యం వెంటనే చనిపోయాడు. ఆ తర్వాత ఫ్యాక్టరీ లాకౌట్కు గురైంది. ఆ తర్వాత ఫ్యాక్టరీలో కార్మికులు దాదాపు ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఉద్యమానికి కళా చైతన్యాన్ని అందించడానికి ప్రముఖ బాధ్యత వహించింది రమేష్. నాతో పాటు 9 ఏళ్ల పాటు ఆ ఉద్యమంలో తిరుగుతూ ఆ కార్మికులందరూ కూడా విచ్ఛిన్నం అయిపోకుండా ఆ కార్మికులందరూ కూడా ఒకే తాటిపై ఉండేటట్టుగా ఒక అద్భుతమైనటువంటి 6 పాటల్ని రాసి ఆ 6 పాటలతో ఆ కార్మికులందరినీ ఏకతాటిపైన ఉంచి 9 సంవత్సరాల పాటు ఆ ఉద్యమాన్ని నిర్విరామంగా కొనసాగేలాగా చేశాడు. సో రమేష్ అన్న చేసినటువంటి కృషి వల్ల ఆ కార్మికులు 9 సంవత్సరాల పాటు పోరాటం చేయటమే కాకుండా ఆ సంఘానికి ఆ కార్మికులకి యాజమాన్యంతో ఒక ఒప్పందం కుదరటం, ఆ ఒప్పందం కుదిరి ఒక హక్కుల్ని వాళ్ళ హక్కుల్ని సాధించుకునే స్థితికి తెచ్చుకున్నారు. సో ఈ మొత్తం కార్మికోద్యమ కృషిలో, కార్మికోద్యమంలో రమేష్ అన్న కళాబృంద పాత్ర చాలా గణనీయమైనది. దాన్ని నేను కళ్ళారా చూశాను కాబట్టి సో కళాబృంద చైతన్యం అనేది ఒక రాజకీయ ఉద్యమానికి నిజంగా తోడ్పడితే ఎటువంటి ఫలితాలు సాధించవచ్చు అనేది నేను యానాంలో ప్రత్యక్షంగా రమేష్ అన్న పాత్ర ద్వారా తెలుసుకున్నాను కాబట్టి అది ఖచ్చితంగా వాళ్ళ రమేష్ అన్న ఒక అంటే ఈ కళ రమేష్ అన్నటువంటి సాంస్కృతిక చైతన్యం నిరంతరం ఉండాలని, కొనసాగాలని, ఆ చైతన్యంతో మీరందరూ కూడా రమేష్ అన్నను స్మరించాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.